హలో నమస్తే, మీరు చూస్తున్నది YR5 news. నేను మీ రామాంజీ.
అందరికీ స్వాగతం. మరి గత ప్రభుత్వంలో నియమించబడినటువంటి వక్ఫ్ బోర్డు కమిటీని ప్రస్తుత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది. ఇది సాధారణంగా జరిగే ప్రక్రియ. పాత బోర్డు కమిటీని రద్దు చేసినప్పుడు కొత్త కమిటీ ఏర్పాటు చేయడం సాధ్యమవుతుంది. కానీ దేశ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మరి ఇదొక తమకు ఒక అవకాశమని భావించారేమో వైసీపీ నాయకులు, కొందరు వ్యతిరేకులు మరి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా వక్ఫ్ బోర్డునే రద్దు చేశారని ఒక పుకారును పుట్టించడం అనేది దీన్ని మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే ఇది ఒట్టి పుకారు తప్ప ఇందులో ఎలాంటి నిజం లేదు. ఎందుకంటే ప్రతి గవర్నమెంట్ అయినా కూడా గత ప్రభుత్వం వేసినటువంటి కమిటీలు రద్దు చేయడము, కొత్త కమిటీలు వేయడం అనేది పరిపాటి. కానీ ఏకంగా వక్ఫ్ బోర్డు రద్దు చేసినారని ఒక పుకారు లేపడం ద్వారా మరి ఈ యొక్క ప్రతిపక్షాలకు చెందిన వైసీపీ కావచ్చు, ఇంకా కొన్ని ఛానల్స్ కావచ్చు, ఇలా దిగజారుగా మరి ప్రచారం చేయడం అనేది చాలా సిగ్గుచేటు. మరి గతంలో చూసినట్లయితే మరి తమకు ఓటు వేశారా లేదా అని సంబంధం లేకుండా కులమతాలకు అతీతంగా చంద్రబాబు నాయుడు గారు మరి పరిపాలన మనం చూసాం. గత 46 ఏళ్ళుగా ఆయన రాజకీయ అనుభవాన్ని చూసుకుంటే ఆయన గెలిచే వరకే రాజకీయాలు తప్ప గెలిచిన తర్వాత ఆయన కులమతాలు, వర్గం, ప్రాంత భేదం లేకుండా అభివృద్ధి చేసేటువంటి గొప్ప నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి అలాంటి నాయకుడిని పూర్తిగా నమ్ముతున్నాం కాబట్టి ఈరోజు మరి 2014 నుంచి 19 వరకు కూటమి బీజేపీ ప్రభుత్వం ఉన్నా కూడా బీజేపీతో కలిసి టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన, ప్రస్తుతం చేసినా కూడా చంద్రబాబు యొక్క ప్రభుత్వం చూసుకుంటే మనము వారి యొక్క గొప్ప లక్షణం ఏమంటే కులమతాలకు అతీతంగా తమకు ఓటు వేశారా లేదా అనే విషయాన్ని పక్కన పెట్టి గొప్ప రాజనీతిజ్ఞుల వలె ఆయన కులమతాలకు అతీతంగా అందరికీ ఫలాలు అందేట్లు చేయడము, రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధి చేయడం అనేది చాలా గొప్ప విషయం. మరి అలాంటి పాలనలో ఒక ప్రాధాన్యత ప్రాశస్త్యత కలిగినటువంటి వక్ఫ్ బోర్డు అనేది రద్దు చేశారని ఒక పుకారు పుట్టించడం వైసీపీ నాయకుల దిగజారుతనం. దీన్ని ఎంహెచ్పిఎస్ పూర్తిగా ఖండిస్తుంది. ఇప్పటికైనా నిజాలు తెలుసుకొని వాస్తవాలు ప్రచారం చేయాలని ఎంహెచ్పిఎస్ తరఫున వైఎస్ఆర్సీపీ నాయకులకు, వ్యతిరేక ఛానల్స్కు మేము హితవు పలుకుతున్నాము. లేని యెడల ప్రజలే మీకు బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. మరి అదేవిధంగా చూసుకున్నట్లయితే గతంలో మనము మరి ముస్లిం షాదీఖానాలు కావచ్చు, ముస్లింలకు కాలేజీలు, స్కూల్స్, టీచర్స్ కావడము కావచ్చు, అదేవిధంగా దుల్హన్ స్కీమ్ ప్రకారము మరి పెళ్లి కూతుర్లకు సొమ్ము అందించడం కావచ్చు, ఇలా ఎన్నో పథకాలతో మరి ముస్లింల గుండెల్లో చంద్రబాబు నాయుడు గారి పాలనలో మరి ఆయన పట్ల ఎంతో గౌరవ అభిమానాలు ఉన్నాయి. ఆయన తన పరిపాలనతో ముస్లిం మైనారిటీ గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. మరి అలాంటి నాయకుల గురించి ఇలా దిగజారుడుగా మాట్లాడడం అనేది చాలా తప్పు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఖచ్చితంగా మరి వక్ఫ్ బోర్డు ప్రస్తుతము చైర్మన్గా అబ్దుల్ అజీజ్ గారు నియమితులయ్యారు. మరి రద్దు చేస్తే మరి ఎందుకు చైర్మన్ పెడతారు?
కాబట్టి ఇలాంటి చౌకబారు రాజకీయాలు చేయొద్దని చెప్పి మేము వైసీపీ నాయకుల్ని, అదేవిధంగా చంద్రబాబు గారిని వ్యతిరేకించే వారిని హెచ్చరిస్తున్నాం. త్వరలోనే కొత్త వక్ఫ్ బోర్డు కమిటీ ఏర్పాటవుతుంది. ఆ కమిటీ ఆంధ్రప్రదేశ్లో వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి ముస్లిం మైనారిటీకి సంబంధించిన ఇష్యూస్ మీద బలంగా బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్పి మేము పూర్తిగా నమ్ముతున్నాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చంద్రబాబు గారి పాలనలో కులమతాలకు అతీతంగా అందరూ అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నాము. నా పేరు నూర్ అహ్మద్, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి.